మనం చేసుకోబోతున్నాము చిలకడ దుంపల వేపుడు. ముందుగా చిలకడ దుంపలు ఉడికించుకోవాలి. తర్వాత నిండు నూనెలో అవి వేపుకోవాలి. ఇందులో గరిటె నూనె వేసుకోవాలి. కోసం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు 3 వెల్లుల్లిపాయలు ముక్కల కింద కట్ చేశాను. ఇవి కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం ఆవాలు, పసుపు, ధనియాల పొడి, కొంచెం సాల్టు, కారం. ఇవన్నీ ఒక 5 నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇందులో ముందుగా వేయించుకున్న చిలకడ దుంప ముక్కలు వేసుకోవాలి. చిలకడ దుంపల వేపుడు అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంపల వేపుడు రెడీ.